నమస్తే, నా పేరు భాస్కర్. నేను ఏపీఎస్ఆర్టీసీలో పర్సనల్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన వారందరూ అంటే వారు స్టేట్ గవర్నమెంట్లో కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్లో కావచ్చు, లేదా సర్వీసెస్లో కానీ రిటైర్ అయిన వారందరూ ఈ నెలలో అంటే నవంబర్లో మనం జీవన్ ప్రమాణ్ లేదా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. దానికోసం మనందరం బ్యాంకు, పోస్ట్ ఆఫీస్ లేదా నెట్ సెంటర్కి వెళ్ళాల్సి ఉంటుంది. అలా కాకుండా మన ఇంట్లో కూర్చొని మన మొబైల్ ద్వారా టూ మినిట్స్లో జీవన్ ప్రమాణ్ మనం జనరేట్ చేయొచ్చు. దీనివల్ల మనం ఎండలో పోయి క్యూలో నిలబడి గంటల తరబడి టైం వేస్ట్ చేయాల్సిన పని ఉండదు. అలాగే మనం అమౌంట్ కూడా ఎవరికి ఇవ్వాల్సిన పని ఉండదు. మన ఇంట్లో కూర్చొని జీవన ప్రమాణం ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తాను. ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనమందరం ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్ ఉపయోగిస్తున్నాం కాబట్టి గూగుల్ ప్లే స్టోర్ నుంచి మనం టూ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. అందులో ఒకటిది జీవన్ ప్రమాణ్, రెండవది వచ్చి ఆధార్ ఫేస్ ఆడి. ఈ రెండు ఉపయోగించి మనం లైఫ్ సర్టిఫికేట్ ఎలా సబ్మిట్ చేయాలో చూద్దాం. మన జీవన్ ప్రమాణ్ ఓపెన్ చేయగానే దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. అలాగే ఆధార్ ఫేస్ ఆడికి ఎలాంటి ఇంటర్ఫేస్ ఉండదు కాబట్టి అది మన యాప్స్లో ఎక్కడా కనపడదు. ఇప్పుడు మన జీవన్ ప్రమాణ్ యాప్ ఓపెన్ చేసి ఆ తర్వాత ఫస్ట్ ఆధార్ నెంబరు, తర్వాత మొబైల్ నెంబరు ఇచ్చి ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. అప్పుడు మనకు ఓటీపీ వస్తుంది. దాన్ని ఈ విధంగా ఎంటర్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత ఒక విండో ఓపెన్ అవుతుంది. అందులో ఆపరేటర్ నేమ్ దగ్గర మన పేరు రాసుకోవాలి. ఆ తర్వాత మన ఆధార్ నెంబరు, అలాగే మన బయోమెట్రిక్స్ ఉపయోగించుకోవడానికి ఉదయకి మన పర్మిషన్ ఇచ్చి ఆ బాక్స్లో టిక్ పెట్టి తర్వాత స్కాన్ బటన్ నొక్కాలి. ఇప్పుడు మన ఫోటో స్కాన్ అవుతుంది. ఎప్పుడైతే మన ఫోటో గ్రీన్ సర్కిల్లోకి రాగానే ఒక్కసారి బ్లింక్ చేయాలి. బ్లింక్ చేయగానే మన ఫోటో స్కాన్ అవుతుంది.
ఇప్పటి వరకు మనం ఆపరేటర్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. ఇప్పుడు మీ మొబైల్ ద్వారా మీ ఫ్రెండ్స్కి లైఫ్ సర్టిఫికెట్ జనరేట్ చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు మన లైఫ్ సర్టిఫికెట్ ఎలా జనరేట్ చేయాలో చూద్దాం. ఫస్ట్ జీవన్ ప్రమాణ్ ఓపెన్ చేయాలి. అప్పుడు పైన ఆధార్ నెంబరు, కింద మొబైల్ నెంబర్ ఇచ్చి ఈమెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయాలి. అప్పుడు మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత సబ్మిట్ చేయాలి. ఇప్పుడు మన పెన్షనర్ ఐడెంటిఫికేషన్ తోటి ఒక విండో ఓపెన్ అవుతుంది. అందులో మన పేరు, మన పీపీఓ నెంబరు, మన టైప్ ఆఫ్ పెన్షను, మనం ఏ బ్యాంకు నుంచి మనం పెన్షన్ తీసుకుంటున్నామో అన్నీ అందులో ఉంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయండి. ఈ విండోలో preview of the data filled వస్తుంది. ఇందులో పై వివరాలతో పాటు మన అకౌంట్ నెంబరు, అలాగే మీరు రీమ్యారీడా రీఎంప్లాయిడా అని చెప్పేసి కొన్ని కాలమ్స్ ఉంటాయి. ఆ పైన చెప్పిన కాలమ్స్ అన్నీ కరెక్ట్ అని చెప్పేసి మనం టిక్ మార్క్ పెట్టి సబ్మిట్ చేయాలి. ఇప్పుడు preview of the data filled తోటి ఒక విండో ఓపెన్ అవుతుంది. ఇందులో చాలా వివరాలతో పాటు రెండు బాక్సులు ఉంటాయి. ఒక బాక్స్ ఏంటంటే నేను పై ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ అని ఒకటి. ఆ తర్వాత రెండో బాక్స్ వచ్చి నేను ఎలాంటి ఫాల్స్ లేక మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను పెన్షన్కి అర్హుని కానీ ఒక బాక్స్ ఉంటుంది. దాన్ని టిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఈకేవైసీకి మన ఆధార్ నెంబరు, బయోమెట్రిక్స్ ఉపయోగించి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ చేయడానికి ఉదయకి పర్మిషన్ ఇస్తూ ఆ బాక్స్లో టిక్ పెట్టాలి. ఆ తర్వాత స్కాన్ బటన్ ప్రెస్ చేయాలి. ఇప్పుడు మీ ఫేస్ స్కాన్ అవుతుంది. ఎప్పుడైతే మీ ఫేస్ గ్రీన్ సర్కిల్లోకి రాగానే ఒక్కసారి ఐస్ బ్లింక్ చేయండి. ఆ తర్వాత మీ ఫోటో స్కాన్ అయిపోయింది. అలాగే మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ అయ్యింది. అలాగే ఈపీఎఫ్ఓ ఆఫీస్ కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. ముందు ఈ ప్రమాణ ఐడిని నోట్ చేసుకోండి. ఆ తర్వాత గూగుల్ బ్రౌజర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో జీవన్ ప్రమాణ్ అని టైప్ చేయండి. ఆ తర్వాత ఫస్ట్ వచ్చిన దానిపై క్లిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ మీరు నోట్ చేసుకున్న ప్రమాణ ఐడిని ఎంటర్ చేయండి. ఆ తర్వాత కిందకు వచ్చి ఆ క్యాప్చా అలాగే జనరేట్ ఓటీపీని ప్రెస్ చేయండి. ఇప్పుడు మీకు వచ్చిన ఓటీపీని ఇక్కడ టైప్ చేసి ఆ తర్వాత లాగిన్ బటన్ ప్రెస్ చేయండి. అంతే, మీ లైఫ్ సర్టిఫికేట్ జనరేట్ అయింది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే డౌన్లోడ్ బటన్ దగ్గర ప్రెస్ చేయండి. మీ డౌన్లోడ్స్లో చూసుకుంటే ఇప్పుడు మీ లైఫ్ సర్టిఫికేట్, మీ పీపీఓ నెంబర్, అలాగే మీ ఆధార్ నెంబర్, మీ మొబైల్ నెంబర్, మీ ఫోటోతో జనరేట్ అయింది.
ఫ్రెండ్స్, చూశారు కదా మీ మొబైల్ ఫోన్ నుంచి లైఫ్ సర్టిఫికేట్ ఎలా జనరేట్ చేయాలో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. మరొక వీడియోలో కలుద్దాం.